హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ నేను ఈరోజు banana fertilizer ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించబోతున్నా అండి. ఇది చెట్లకు చాలా హెల్దీ అండి. మనకి దీని వాల్యూ తెలియదు కానీ చాలామందికి తెలియదు ఇది. సో అందుకోసమని ఈరోజు అదే పనిగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మరి banana fertilizer తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక బనానానే తీసుకున్నాను. ఎందుకంటే మనకి ప్లాంట్స్ ఎక్కువగా ఉంటే మనం ఎక్కువ బనానా క్వాంటిటీ తీసుకోవాలి. కాకపోతే నా దగ్గర ఉన్న ప్లాంట్స్కి ఇది సరిపోతుందన్నమాట. సో నేను ఇక్కడ ఒక బనానా తీసుకొని దానికి సరిపడా బెల్లం కూడా తీసుకుంటున్నాను అండి. మనకి బనానా ఎంతైతే తీసుకుంటామో దానికి సరిపడా బెల్లం తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక బనానాకి ఒక పిడికెడు వరకు బెల్లం చిన్న చిన్నగా ముక్కలు చేసి తీసుకున్నాను అనమాట. ఈ రెండింటిని బాగా మెత్తగా మిక్స్ చేయాలి. బనానాలో మెగ్నీషియం అలాగే పొటాషియం ఎక్కువగా ఉంటుందండి. చాలా హెల్దీ కూడా చెట్లకి. ఏవైనా అంటే మనకి కాయలు కాసే చెట్లు అయితే తొందరగా కాయలు కాయడానికి, అలాగే ఆ కాసిన కాయలు కూడా సైజు పెద్దగా రావడానికి, లేదా గులాబీ చెట్లు కానీ లేదంటే వేరే ప్లాంట్స్ ఏవైనా కానీ ఫ్లవర్ ప్లాంట్స్ ఏమైనా ఉన్నా కూడా వాటికి కూడా తొందరగా పువ్వులు రావడానికి చాలా పనిచేస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం కొత్తగా ఏవైనా మొక్కలు నాటామనుకోండి, కొమ్మలు కానీ మొక్కలు కానీ నాటామనుకోండి, వాటికి కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చినా కూడా ఇవి తొందరగా గ్రోత్ ఉంటుందన్నమాట. అందులో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి, మంచిగా పనిచేస్తుందన్నమాట. ఇదంతా కూడా మొత్తం చాలా మెత్తగా స్మాష్ చేయాలండి. అంటే గడ్డలు గడ్డలుగా లేకోకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. అలాగే బెల్లం కూడా ఈ పేస్ట్లో మొత్తం కరిగిపోవాలి. ఒకవేళ మనకు బెల్లం కరగలేదంటే ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఈ బనానా పీల్ అనేది కొంచెం సాగుతుంది, ఎందుకంటే ఈ బనానా బాగా పండుబారిపోయింది కదా, మెత్తగా మాగిపోయింది. సో ఇది పీల్ అనేది కొంచెం సాగుతుంది. దాన్ని గోరుతో ఇలా మనం నీట్గా కట్ చేస్తూ ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. మనం ఈ బనానా ఫర్టిలైజర్ని డైరెక్ట్గా కూడా ఇచ్చేయచ్చండి. నార్మల్గా మనం కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ చెట్లకు అలానే వేసేస్తాం కదా, అలానే ఈ బనానా ఫర్టిలైజర్లో మనం ప్రిపేర్ చేసే టైం లేకపోతే ఒకవేళ మనం డైరెక్ట్గా బనానాని తీసుకొని వెళ్ళి చెట్ల మొదల దగ్గర అలా నలిపి వేసేసామనుకోండి, దానిపైన వాటర్ వేసేసామనుకోండి, కొంచెం యూజ్ అనేది ఉంటుంది. ఎందుకు అలా చెప్తున్నాను అంటే మనకి ఒకవేళ ఇలా ప్రిపేర్ చేసుకోవడానికి టైం లేకపోతే నెక్స్ట్ మనం చేయాల్సిన పద్ధతి అదే అన్నమాట. మనం చెట్లకి ఏదైతేనేమి మంచి పోషకాలు ఇవ్వాలి అనుకుంటే ఇలా ఫ్రూట్స్తో కూడా మనం చాలా వరకు వాటిని మంచి హెల్తీగా పెంచవచ్చు అన్నమాట. సో ఇక్కడ నేనైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుతున్నాను. ఇందులో కొద్దిగా బెల్లం ముక్కలు కరిగేది ఉందన్నమాట. ఈ బెల్లం ముక్కలు కరగాలి అంటే ఇంకొద్దిగా వాటర్ వేయాల్సి ఉంది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మొత్తాన్ని కూడా బాగా మళ్ళీ ఇంకొకసారి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇది ఒక లిక్విడ్ లాగా తయారైంది. ఇప్పుడు మనం దీనిపైన ఒక క్లాత్ కానీ లేదంటే ఈ డబ్బా మూత కూడా పెట్టేసి, అంటే మరీ పూర్తిగా క్లోజ్ చేయకోకుండా కొద్దిగా దీని లోపల ఉన్న, ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేస్తామంటే ఇందులో గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ గ్యాస్ బయటికి వెళ్ళేలాగా మనం దీనిపైన ఒక క్లాత్ కప్పేయాలి. లేదు అంటే డబ్బా మూతనే కొద్దిగా ఓపెన్ చేసి పెట్టేస్తే అయిపోతుందన్నమాట. మరి ఇలా ఎన్ని రోజులైతే పెట్టుకోవచ్చు అంటే ఒక వన్ వీక్ వరకు పెట్టుకున్నామంటే వన్ వీక్ తర్వాత ఇందులో బ్యాక్టీరియా బాగా ఫామ్ అయిపోయి ఈ మొత్తం కూడా బాగా బ్లాక్గా కుళ్ళిపోయి మనకి ఒక మంచి ఫర్టిలైజర్ అనేది తయారవుతుందన్నమాట. సో అప్పటి వరకు అయితే నేను పెట్టనండి, వన్ డే కంటే ఎక్కువగా పెట్టను అనమాట. ఎందుకలా అంటే మనం వన్ వీక్ తర్వాత దీన్ని యూజ్ చేయాలన్నా కూడా చేతులతో ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదండి. ఎందుకంటే ఇందులో ఫుల్ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మనం చేతులతో ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు. చేతులకి గ్లౌజులు ఏమన్నా వేసుకోవాలి. ఒకవేళ మనం డైరెక్ట్ చేతులతో ముట్టుకున్నాం అనుకోండి అలర్జీ లాంటివి వస్తాయన్నమాట. సో అందుకోసమని నేను ఎక్కువ డేస్ పెట్టుకోకుండా వన్ డే తర్వాత నేను చెట్లకు వేసేస్తూ ఉంటాను అనమాట. ఏదైనా నేను ఏ ఫర్టిలైజర్ తయారు చేసినా కూడా కిచెన్ వేస్ట్తో కానీ లేదంటే ఇంకొకటి ఇంకొకటి కానీ తయారు చేసినా కూడా నేను ఎప్పుడు కూడా చెట్లకి వెంటనే నెక్స్ట్ డేనే వేసేస్తూ ఉంటానన్నమాట. మరి బనానా వల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయని మనకు అనిపించవచ్చు. చాలా యూజెస్ ఉన్నాయండి. గార్డెనింగ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో మన ఇంట్లో ఏవైనా బనానా కుళ్ళిపోయినా లేదంటే మెత్తబడినా కూడా మనం చెట్లకి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, మరి ఇవాళకైతే ఈ banana fertilizer పైన లైట్గా కొద్దిగా ఓపెన్ ఉండేలాగా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. మరి రేపటి వీడియోలో దీన్ని చెట్లకు ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.